సో annadata sukhibhava పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అనేది రావడం జరిగింది. సో పూర్తి వివరాలకు ఈ వీడియో అనేది చివరిదాకా చూడండి. సో ap cm Chandrababu Naidu గారు రైతులకు శుభవార్తనైతే చెప్పారు. రైతులకు ఏడాదికి ఇరవై వేల రూపాయలను పెట్టుబడి సాయంగా ఇస్తామని చెప్పి గతంలో ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. సో ఇందులో భాగంగానే ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఏపీ ప్రభుత్వం annadata sukhibhava పథకాన్ని అమలు చేయడానికి అర్హులైన రైతులను గుర్తించాలని చెప్పి అనుకుంటుంది. సో ఇందులో భాగంగానే మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి వెబ్సైట్ను కూడా రూపొందించడం జరిగింది. సో ఇలా మనకు ఈ annadata sukhibhava సంబంధించి వెబ్సైట్ అయితే రూపొందించడం జరిగిందనమాట. సో ఈ వెబ్సైట్లోనే మనకు ఆ స్కీమ్ సంబంధించి డీటెయిల్స్ కానీ అలాగే పేమెంట్ స్టేటస్లు కానీ చూసుకోవచ్చు అనమాట. సో త్వరలోనే ఈ స్కీమ్కు సంబంధించి కావాల్సిన అర్హతలు ఏంటి, అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే పూర్తి విధి విధానాలకు సంబంధించి త్వరలోనే మనకు ప్రకటన రాబోతుందన్నమాట. గతంలో వైసీపీ ప్రభుత్వం రైతు భరోసా కింద రైతులకు పెట్టుబడి సాయంగా ఇవ్వడం జరిగింది కదా. సో ఆ స్కీమ్ను మనకు ప్రజెంట్ అయితే annadata sukhibhava పథకం కింద మార్చడం జరిగిందనమాట. ప్రజెంట్ ఉన్న ఏపీ ప్రభుత్వం గతంలో ఉన్న రైతు భరోసా సంబంధించిన లబ్ధిదారులకు ఈ annadata sukhibhava పథకాన్ని వారికి ఇవ్వాలని అనుకోవట్లేదన్నమాట. కొత్తగా లబ్ధిదారులను ఎంపిక చేయాలని చెప్పి అనుకుంటుంది. సో అలా చేయడం ద్వారా అనర్హులైన లబ్ధిదారులకు పథకం అందకుండా చేయాలని చెప్పి భావిస్తుంది. అప్పుడు అసలైన లబ్ధిదారులే పథకాన్ని పొందుతారనమాట. సో ఈ స్కీమ్కు సంబంధించి ప్రత్యేక పోర్టల్ను రెడీ చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు గారు అయితే అధికారులను ఆదేశించారనమాట. సో ఈ annadata sukhibhava పథకం కింద ఏడాదికి ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయం అంటే ఇందులో వచ్చేసి మనకు కేంద్రం సంబంధించి పిఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయలు కూడా ఉంటాయన్నమాట. సో ఆ అమౌంట్ను కేంద్రం ఇప్పటికే ఏడాదికి మూడు విడతల్లో ఇస్తుంది కదా. సో ఆరు వేల రూపాయలు కాకుండా పద్నాలుగు వేల రూపాయలను ఏపీ ప్రభుత్వం ఏడాదికి రెండు విడతల్లో ఇవ్వాలని చెప్పి భావిస్తుందన్నమాట. అంటే ఒక విడతలో వచ్చేసి ఏడు వేల చొప్పున ఏడాదికి పద్నాలుగు వేల రూపాయలు ఈ స్కీమ్ కింద ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే మనకు సీజన్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగింది. సో త్వరలోనే మనకు ఇందుకు సంబంధించి అప్డేట్ అయితే వస్తుందన్నమాట.